Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం మార్చి నెల 25వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు Mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను షిర్డీ నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామములు స్మరిస్తూ మనల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. సాయంత్రం హారతిలో రుసో మమ ప్రియాంబిక అనే పాట అద్భుతమైనటువంటి చరణాలు, వాటిలోని భావం కొంత చదువుతాను.
అమృతపూర్ణచిత్త తత్పాదసేవనరతా సతతం చ భక్త్యా సంసారజన్యదరితౌ ధవనీర్గతాస్తి కైవల్యధామ పరమం సమవాప్నువంతి. శ్రోత్రవేదత్పదే భక్త్యా యో నరస్తన్మనా సదా సద్గురు సాయినాథస్య కృపాపాత్రం భవేద్ధ్రువం. రుసో మమ ప్రియాంబికా భగవతి పితాయినుసో రుసో మమ ప్రియాంగనా ప్రియసుతాత్మజాయినుసో రుసో భగిని బంధు శశుర సాసుబాయినుసో దత్త గురు సాయి మా మధుబరి కబీరుసో కుసో నసునబాయిత మదన భ్రాతుజాయ కుసో కుసో న ప్రియ సోదరి ప్రియ సగే మనాతి కుసో కుసో సురుదనాదనా స్వజననాప్త బంధు కుసో హరిత గురు సాయి మా మజవరి కబీరుసో.
రుసో మమ ప్రియాంబికా మజవరే పితాహి రుసో రుసో మమ ప్రియాంగనా ప్రియసుతాత్మజాహి రుసో రుసో భగిని బంధు హి స్వసుర సాసుబాయి రుసో నదత్త గురు సాయి మామజవరీ కధీ రుసో. ఈ భావంలో భక్తుల యొక్క శరణాగతి స్తోత్రం ఇది. నా తల్లి, తండ్రి, భార్య, బిడ్డలు, తోబుట్టువులు, బంధువులు నాపై అలిగినా అలుగుగాక ఓ సాయినాథ దత్తగురు, మీరు మాత్రం నాపైన అలగవద్దు. తల్లి, తండ్రి, భార్య, బిడ్డలు, తోబుట్టువులు, బంధువులు ఎవరు నాపై అలిగినా సరే ఓ సాయినాథ దత్తగురు, మీరు మాత్రం నాపైన అలగకండి. నా కోడలు, వదిన, ప్రియ బంధువులు, స్వజనులు, సఖులు, మిత్రులు, ఆప్తులు నా గురించి ఆలోచించకపోయినా సరే ఓ సాయినాథ దత్తగురు, మీరు మాత్రం నా పైన అలగవద్దు.
అంటూ సాగుతుంది ఈ రుసో మమ ప్రియాంబిక అనే స్తోత్రం. ఈ స్తోత్రాన్ని వింటూ ఆ పక్కనున్నటువంటి ఆ యొక్క అర్థాన్ని మనం చూసుకుంటూ హృదయంలోకి తెచ్చుకున్నట్లయితే చక్కటి శరణాగతి భావం వచ్చి బాబా నుంచి మనకి అమితమైనటువంటి ప్రేమ, కరుణ, దయ, అనుగ్రహము లభిస్తాయి మిత్రులారా. ఈ రుసో మమ ప్రియాంబిక పాట వీలైనప్పుడల్లా తప్పకుండా వినండి. మరొక్కసారి సాయి చరణాలకు శిరసు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఈ పాట ఒక సాయంత్రపు హారతిలో మాత్రమే ఉంటుంది. శ్రీ గురు చరణం శరణం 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 శరణం.